హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగున్నారు. మీరు బాగుంటేనే మేము బాగుంటామండి. నేను ఉదయం పనికి వెళ్ళిపోయాను. నైటే ఒక కేజీన్నర పెసరపప్పు తెచ్చుకుని నానబెట్టేసుకుని పనికి వెళ్ళిపోయానండి. మా సులోచన నేను వచ్చేపటి గ్రైండర్లో వేసి రుబ్బేసి పెట్టిందండి రెడీగా. ఇంకా సులోచన నేను పట్టేస్తాము. పట్టేసిన తర్వాత ఈ రోజంతా మాల ఆరాలి. కూరకు లేనప్పుడు అలా ఉపయోగపడితేనే ఈ పట్టామండి. నేను ఉదయమే 4:30కి లేసాను. మా వారికి క్యారేజీ పెడదామని. పొద్దున్నే పని ఉందంటే ఏ ఆడపిల్లకి నిద్ర పట్టదు కదా, మరి క్యారేజీ పెట్టాలి కదా, అందులో కర్రీ వండుకోవాలి కదండి. నేను పెసరవడియాలు కోడిగుడ్లును కలుపుకుని వండుకునే కాంబినేషన్ కర్రీ. పెసరవడియాలు మొన్న పట్టుకుని పెట్టుకున్నాను. అవి కోడిగుడ్లు తెచ్చేసుకుని నైటే పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కోడిగుడ్లు గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. ఆడపిల్లకి ఎలాగైనా ఏదైనా పని ఉంది అంటే అసలు నిద్ర పట్టదు కదా. పని అయిపోవాలి, తీరుబడిగా ఉండాలి అన్న ఉద్దేశంలోనే ఉంటారు. మరి కష్టపడేవాళ్ళం కదా మరి, అందుకని బియ్యం కూడా కడిగేసుకుంటున్నాను. మేమైతే 2 సార్లు పోసుకుంటాం, మా నలుగురికి 2 సార్లు సరిపోతాయి. ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కోసేసుకుని కోడిగుడ్లు కూడా ఒలిసి పెట్టేసుకుని పెట్టుకున్నాను. ఒక గ్లాసున్నర నూనె పోసుకుంటున్నాను గిన్నె పెట్టుకుని. ఒక గ్లాసున్నర నూనె పోసుకున్న తర్వాత ఇందులోకి నూనె ఎక్కువ ఉంటే, కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొంచెం పసుపు, కోడిగుడ్లు వేపుకోవాలి కదా ఫస్ట్ కంట, అందుకని పసుపు వేసుకుంటున్నాను కొంచెం. అవి వేగిపోయాక గుడ్లు ఫ్రై చేసుకుందాం. చక్కగా రెడ్గా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపుకున్న గుడ్లు తింటుంటే చాలా బాగుంటాయి కదా. కొంతమంది వేపుకోరు గుడ్లు, అలాగా టేస్ట్గా ఉంటాయి, ఇలాగా టేస్ట్గా ఉంటాయి. కానీ ఇలాగ వేపుకుంటే కొంచెం ఉప్పు కారం మొత్తం పట్టి చాలా బాగుంటుంది. వేపుకునేలా ట్రై చేయండి ఎవరైనా సరే. అలాగా మంచిది, ఇలాగా మంచిది, ఎవరిష్టం వాళ్ళది, అవునా కాదండి? వండుకునే విధానం బట్టి ఉంటుంది. ఇవి వేపేసుకున్న తర్వాత పక్కకి తీసేసుకోవాలి. మనకు పని లేకపోయినా మనం మన భర్తనైనా పంపించాలి కదా పనికి. అందుకే వేడివేడిగా రైసు, వేడివేడిగా కర్రీ కూడా వండేసి ఇంకా క్యారేజీ పెట్టేయాలి. అందుకే నేను ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను అన్నిటికీ. ఇలా ఫ్రై అయిపోవాలండి రెడ్గా. ఫ్రై అయిపోతే కోడిగుడ్లు చాలా బాగుంటాయి. ఇంకా పక్క తీసేసుకుంటున్నాను గిన్నెలోకి.
ఇలా గిన్నెలోకి 4 గుడ్లు పక్కకు తీసుకున్న తర్వాత పెసరొడియాలు వేపుకుందాం. పెసరొడియాలు కూడా ఎర్రగా ఏగాలి. పచ్చికొంప రాకుండా ఉంటాయి. పెసరొడియాలు కూడా ముందే వేపేసుకుని పక్క తీసుకోవాలి. అలాగే వేసుకుంటే పచ్చికొంప వస్తాయి. పెసరొడియాలంటే పెసర పునుకులు కొట్టుకాడ ఉంటాయి కదా, అలాగే ఇవి రుబ్బేసి పెట్టుకొని ఇంకా దాచుకుంటారు. కూరకి లేనప్పుడల్లా తీసుకుని వండుకుంటే చాలా బాగుంటాయి. పెసరొడియాలలాగానే ఉంటాయి గుల్లగా. ఇవి కూడా పక్క తీసేసుకుందాం వేగిపోని. ఇలా పక్క తీసేసుకున్న తర్వాత ఇంకా ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలంటే మనం మూత పెట్టాలి. మూత పెట్టుకొని తీసుకుని మళ్ళీ వేపుకుంటూ ఉంటే బేగ మగ్గుతూ ఉంటాయి. మూత వేసుకుపోతే బేగ మగ్గవు. సాల్ట్ కొంచెం, కర్రీకి సరిపడగా సాల్టు కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి ముందే వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసుకున్నాను, ఒక పొయ్యి మీద కర్రీ. మళ్ళీ తొందరగా అయిపోవాలి కదా, 6 గంటలకల్లా నేను క్యారేజీ పెట్టేయాలి. పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకుంటే అన్నం సమానంగా చివడకుండా బాగా ఉడుకుద్ది. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, ఫ్రై అయ్యేటప్పుడు ఒక స్పూను కారం, స్పూన్ పైన కొంచెం కారం పడద్ది కర్రీలోకి. మా ఆంధ్ర సైడ్ ఇలాగే వండుకుంటామండి మా కర్రీస్, చాలా బాగుంటాయి. టేస్టీగా వండుకుంటాం, టేస్టీ చక్కగా తింటాము. పెసరొడియాలు కూడా వేసుకుందాము. వాటితో పాటు కూడా ఇవి కూడా వేసుకుంటే చక్కగా గుల్లగా గుల్లగా ఉంటాయి కదా, ఉడికేటప్పటికే ఇంకా మెత్తబడిపోతాయి పెసరొడియాలు. వాటర్ పోసుకుందాం కొన్ని. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో తిప్పేసుకుని బాగా తిప్పుకుందాం. తిప్పుకున్న తర్వాత కోడిగుడ్లు కూడా వేసుకుందాం. ఇందులో మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, కోడిగుడ్లు కూడా వేసుకుందాం. ఇలా మూత వేసుకుని మళ్ళీ ఒకసారి మూత తీసుకుందాం. మూత తీసుకుందాం. చూసిన తర్వాత ఇలా చక్కగా దగ్గర పడిపోద్ది. ఇందులోకి పులుపైనా వేసుకోవచ్చు, చింతపండు పులుపైనా వేసుకోవచ్చు, మామిడికాయ అయినా వేసుకోవచ్చు. మామిడికాయ కూడా ఉత్తుల్లిపాయ మామిడికాయ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, సేమ్ కర్రీ, అంత బాగుంటుంది. నేనైతే మామిడికాయ వేసుకుంటున్నాను, సూపర్గా ఉంటుంది. ఇందులోకి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. నేను కోసేసి ఇంకా ముక్కల కింద ఇలాగ వేసుకుంటున్నాను. ఇంకా దగ్గర పడిపోయింది కదా, ఈ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకుని ఇంకా దింపేసుకోవడమే, అయిపోయినట్టే కర్రీ. సిమ్లో మగ్గితేనే కర్రీ బాగుంటుంది, చాలా బాగుంటుంది కర్రీ. నేను ఇలా న్యాచురల్గానే చేస్తానండి, ఏ మసాలాలు గట్టా వేయకుండాను. చాలా పోచలా.
చాలు.
చాలా.
Good morning. ఏం చేస్తున్నారు? నేనైతే చాయ్ తాగుతున్నా. అందరూ చాయ్ తాగేసారా? ఈరోజైతే నేను పనికి వెళ్ళలేదండి. బాయిలింగ్ చేసిన గింజలు లేవంటే మానేసాము. అయితే ఆ పని లేదనుకుని ఇంకో పనికి కాడబీతకి వెళ్దామంటే వర్షం రాత్రి నుంచి దంచి కొట్టేస్తుంది. వర్షం అయితే ఇలాగా పడతానే ఉంటుంది. ఇంకా వెళ్తాం ఎందుకు ఇలా అని మానేసాము. ఎంత ఎండలైనా అంతాకు ఉండదు. వర్షం అయితే ఏ పనైనా ఆపేస్తుంది కదండి. ఏ వర్కైనా చేసుకోవచ్చు కానీ వానలో అంతమా అలా చేయలేం కదా. అందుకే ఇంకా ఈ రోజుకి ఇంటికాడే ఉందామని, రెస్ట్ తీసుకుందామని ఇంటికాడే ఉన్నాను. ఫుల్ వర్షం అండి. మే నెలలో కూడా ఎంత ఎండలేసినా కూడా మానలేదండి. వర్షం వచ్చేబట్టి వర్షం ఆపేసింది పని. నేనున్న పని అయినా వెళ్దాం అనుకుంటే బాయిలింగ్ చేసిన గింజలు ఇంకా ఓకే అని ఇంకా మాకు ఈ రోజుకి రెస్ట్ దొరికిందా అని ఇంకా అనుకున్నాను అయితే నేను మనసులో అయితే. ఓకేనండి, బాయ్.